నమస్తే, V2 news కి స్వాగతం. నేను పుష్ప. ముందుగా ముఖ్యాంశాలు. srikalahasti నియోజకవర్గంలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం. దివంగత నేత జబ్బల గోపాలకృష్ణారెడ్డిపై ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి వ్యాఖ్యలను తప్పుపట్టిన టీడీపీ శ్రేణులు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో srikalahasti నియోజకవర్గంలో ప్రచార హోరు. గ్రామస్థాయిలో తిరుగుతూ తమను గెలిపించుకోవటంపై అధికార ప్రతిపక్ష పార్టీల దృష్టి. ఎన్నికలకు సమయం దగ్గరవుతున్న కొద్దీ కొనసాగుతున్న రాజకీయ వలసలు. రుషితారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్న పలువురు వైసీపీ నాయకులు. tirupati, chittoor, అన్నమయ్య జిల్లాల్లో వైసీపీ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవటంపై పెద్దిరెడ్డి ప్రత్యేక దృష్టి. మదనపల్లిలో జరిగిన ఎన్నికల బహిరంగ సమావేశంలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో srikalahasti పట్టణంలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. తాజాగా నామినేషన్ అనంతరం బొజ్జల కుటుంబ సభ్యులపై స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను srikalahasti టీడీపీ నాయకులు తప్పుపట్టారు. బొజ్జల కుటుంబ సభ్యులు ఎన్నడూ అవినీతికి ఆస్కారం ఇవ్వలేదని, త్వరలోనే మధుసూదన్ రెడ్డికి నియోజకవర్గ ప్రజలు బుద్ధి చెప్తారన్నారు టీడీపీ నాయకులు. srikalahasti ఎమ్మెల్యే అభ్యర్థిగా బియ్యపు మధుసూదన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేసిన అనంతరం దివంగత నేత బొజ్జల గోపాలకృష్ణారెడ్డిపై చేసిన వ్యాఖ్యలు టీడీపీ నాయకులు తప్పుపట్టారు. శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి మధుసూదన్ రెడ్డిపై విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టారు. అవినీతికి పరాకాష్ట అయిన శ్రీకాకుళం ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి తన అవినీతిని కప్పిపుచ్చుకోవటానికి తమ నాయకుడిపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. శ్రీకాళహస్తిని ఎవరు అభివృద్ధి పరిచారో స్థానిక ప్రజలందరికీ తెలుసని, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులు ఎన్నడూ అవినీతి చేయలేదన్నారు. ప్రభుత్వ యంత్రాంగం ఎవరూ లేకుండా మధుసూదన్ రెడ్డి ప్రజల్లో తిరగాలని, అప్పుడే ఆయనకు ఉన్న బలం ఏమిటో తెలుస్తుందన్నారు టీడీపీ నాయకులు. తెలుగుదేశం పార్టీలో ఎన్నడూ బ్రోకర్ల వ్యవస్థ లేనే లేదని, త్వరలోనే జరగనున్న ఎన్నికల్లో మధుసూదన్ రెడ్డికి నియోజకవర్గం ప్రజలు సరైన బుద్ధి చెప్తారన్నారు srikalahasti టీడీపీ నాయకులు.
ప్రారంభమైంది. ఆ రోజు ఆదాయం ఎంత? మొన్న 2014 నుంచి 19 వరకు దేవస్థానం ఆదాయం ఎంత? మరి ఆ రోజు గోపాలకృష్ణారెడ్డి గారు ప్రవేశపెట్టిన రాహుకేతు పూజలు కానివ్వండి, గుడిలో సంస్కరణలు కానివ్వండి, ఎంతో ప్రజల్ని భక్తుల్ని ఆకట్టుకొని srikalahasti దేవస్థానం ఈరోజు వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే పరిస్థితికి వచ్చింది. మరి గోపాలకృష్ణారెడ్డి గారికి అనారోగ్యం బాగలేకపోతే గౌరవనీయులు మా ఆయన సతీమణి బృందమ్మ గారు ఇటు హాస్పిటల్లో ఏమని జరుగుతుంది, గుడిలో ఏమి జరుగుతుంది, భక్తులకి మెరుగైన సౌకర్యాలు ఉన్నాయా, అక్కడ పేషెంట్లకు మెరుగైన సౌకర్యాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా చూసుకోమని ఆ రోజు గోపాలకృష్ణారెడ్డి గారు చెప్తే ఆ రూపంలో ఆమె హాస్పిటల్లో కానీ దేవస్థానం కానీ హాస్టల్స్ కానీ ఇవన్నీ కూడా ఆమె పర్యవేక్షణ చేసేది. ఎందుకంటే చదువుకునే పిల్లలకి మంచి ఆహారం పెడుతున్నారా లేదా, పేషెంట్లకి మంచి వైద్యం అందుతుందా లేదా, భక్తులకి అన్ని సౌకర్యాలు దేవస్థానంలో ఉన్నాయా లేదా అనేది ఆమె పర్యవేక్షిస్తుంటే ఆమె గుడి లేకపోతున్నది, గుడిలో అన్ని ఎత్తుకొని వచ్చేస్తున్నది, ఇట్లాంటి విమర్శలన్నీ చేశారు. ఇవన్నీ కూడా కాళహస్తి ప్రజలకు తెలుసు. గోపాలకృష్ణారెడ్డి గారు 5 సంవత్సరాలు ఊరికా గెలవలేదు కాళహస్తి నియోజకవర్గంలో. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడు కాబట్టి, ప్రజలు ఆదరించినారు కాబట్టి గోపాలకృష్ణారెడ్డి గారిని 5 సంవత్సరాలు గెలిపించినారు ప్రజలు. ఆ రోజు రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేస్తే దీంతో ప్రజలు ఏదో కొంత బాధపడి ఆయన ఒకసారి ముఖ్యమంత్రిని చేశారు. అదేవిధంగా తండ్రి గారు చనిపోయినారని ఈయన పాదయాత్ర చేస్తే ఈసారి వైఎస్ఆర్సీపీ వాళ్ళు 151 మంది గెలిచారు. ఈ 5 సంవత్సరాల్లో మీరు చేసిన ఘనకార్యాలంతా ప్రజలకు తెలుసు. ఎన్నెన్ని అక్రమాలు అన్యాయాలు అన్నీ తెలుసు. గుడిలో ఆఖరికి ఇప్పుడు ఒక లింగం ఉండాది, ఆ లింగం కూడా ఈశ్వరుడు కూడా లేడు, పైకి వెళ్ళిపోయాడు. ఆయన రేపు సుధీర్ బాబు రేపు గెలుస్తున్నాడు, మళ్ళీ ఆయన శివుడు ఆ రోజు కాళహస్తి దేవస్థానానికి రాబోతున్నాడు. మరి ఆ రోజు గోపాలకృష్ణారెడ్డి గారు 3 కోట్లు 4 కోట్లతో మహాశివరాత్రిని బ్రహ్మాండంగా చేసేవారు. ఈరోజు వందల కోట్లు, దానికి లెక్కలు లేదు. మేము లెక్కలు అడుగుతా ఉంటే దానికి సమాధానం చెప్పేవాళ్ళు లేరు. ఈరోజు దేవస్థానంలో మీకందరికీ కూడా తెలుసు, 100-200 మంది బ్రోకర్లు ఉన్నారు. ఒక్కొక్కరు రోజుకు 10,000 20,000 రూపాయలు భక్తుల దగ్గర నుంచి వసూలు చేసి తినేస్తున్నారు. కాళహస్తి దేవస్థానమే అప్రతిష్టకు వచ్చేసింది. ఈరోజు దేవస్థానంలో ఏమేమి ఉన్నాయో ఏమీ లేవు. గుడులు పూర్ణోద్ధరణ రూపంలో గుడులన్నీ తవ్వి అటు పారేసినారు, కోట్ల రూపాయలు ఇటు వెచ్చించినారు. ఈరోజు అసంపూర్తిగా నిలిపేసినారు గుళ్ళు కూడా. మరి కాళహస్తి ప్రజలు ఎన్ని గమనిస్తున్నారు? భక్తుల మనోభావాల్ని దెబ్బతీసిన ప్రభుత్వం ఎవరైనా ఉన్నారంటే మీరే. ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. శివరాత్రికి ఎలా చేస్తున్నారు మీరు? కాళహస్తి ప్రజలే ఇన్ని సంవత్సరాలు ఈశ్వరుని దర్శించుకున్న ప్రజలే శివరాత్రి రోజు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, అష్ట కష్టాలు పడ్డారో ప్రజలకందరికీ తెలుసు. ఇటు పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా తెలుసు. ఆఖరికి ఒక మిత్రుడు ఏందయ్యా దేవస్థానంలో ఈశ్వరుని చూద్దాము పార్వతిని చూద్దామని వస్తే మీ ఎమ్మెల్యే కుటుంబ వాళ్ళని చూడాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది మాకు అనేసి చెప్పడం కూడా జరిగింది. దయచేసి మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఈ రాబోయే రోజుల్లో మళ్ళీ పూర్వ వైభవం srikalahasthi దేవస్థానంకి తీసుకుని వస్తామని, భక్తుల మనోభావాల్ని దెబ్బతీయకుండా భక్తుల భక్తులకి అన్ని సౌకర్యాలు, మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామనేసి తెలియజేస్తూ
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పెద్ద కొట్టాయి ఉత్సవం అత్యంత వైభవంగా జరుగుతోంది. నాలుగో రోజైన నిన్నటి కార్యక్రమాలను కూడా శాస్త్రబద్ధంగా నిర్వహించారు ఆలయ అర్చకులు. ప్రతి ఏడాది వేసవిలో జరిగే ఈ ఉత్సవంలో భక్తులు పాల్గొని తమ మొక్కులు తీర్చుకుంటారు. srikalahasti పట్టణంలో పెద్ద కొట్టాయి ఉత్సవం వైభవంగా జరుగుతోంది. ప్రతి ఏడాది వేసవి ఎండల తాపం నుంచి స్వామి అమ్మవార్లకు ఉపశమనం కలిగించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆలయంలో జరుగుతున్న పెద్ద కొట్టాయి ఉత్సవాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు అర్చకులు. నాలుగవ రోజు కార్యక్రమాన్ని వేద మంత్రాల నడుమ నిర్వహించారు. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకువచ్చి కోట మండపం వద్ద వట్టివేర్ల చలువ పందిళ్లలో కొలువు తీర్చి విశేష పూజలు జరిపారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి కర్పూర నీరాజనం సమర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానికులతో పాటు తమిళనాడు నుంచి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని తమ మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో జరిగే పెద్ద కొట్టాయి ఉత్సవంలో పాల్గొంటే దోషాలు మొత్తం నివృత్తి అయ్యి తమ కుటుంబం చల్లగా ఉంటుందని భక్తుల యొక్క విశ్వాసం. ఈ నేపథ్యంలోనే భక్తుల సమక్షంలో పెద్ద కొట్టాయి ఉత్సవాన్ని అధికారులు నిర్వహించారు. ఈ పూజాది కార్యక్రమాల్లో ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్, పాలక మండలి సభ్యులు, temple ఇన్స్పెక్టర్ హరి యాదవ్ పాల్గొన్నారు.
ఆలయ జాగ్రత్త.
గాతుమితమనసస్పత ఇమన్నో దేవదేవేషు యజ్ఞగ్గు స్వాహ వాచి స్వాహ వాచే.
విశ్వాయదింద్ర
அறிவாய் நீ வேண்டியை பணிகொள்ளாய் வேண்டியும் பரிசு ஒன்று கொள்கையில் அதுவும்.
Srikalahasti లో పలువురు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. ఇప్పటికే పలువురు నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరగా తాజాగా srikalahasti మండలం అరవకొత్తూరు గ్రామానికి చెందిన వైసీపీ పార్టీ ముఖ్య నాయకులు రిషితారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ అధికార పక్ష పార్టీలు ప్రచార హోరు పెంచాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా srikalahasti మండలం అరవకొత్తూరు గ్రామంలో srikalahasti టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి భార్య రిషితారెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ తీసుకురానున్న పథకాలకు సంబంధించి స్థానికులకు వివరించారు. ఈ సందర్భంగా అరవకొత్తూరు గ్రామంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు రిషితారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వైఎస్ఆర్ పార్టీ నాయకుడు శంకరయ్య కుటుంబ సభ్యులు, వారి వర్గీయులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరితో పాటు అరగొండ ఆర్ముగం కుటుంబ సభ్యులు మప్పేటి వెంకటమునిరెడ్డి బ్రదర్స్ టీడీపీలో చేరారు. వీరందరికీ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు రిషితారెడ్డి. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని చేజిక్కించుకుంటుందని, వైసీపీ ప్రభుత్వం ఆగడాలను తట్టుకోలేక ఆ పార్టీకి చెందిన పలువురు నాయకులు టీడీపీలో చేరుతున్నారన్నారు రిషితారెడ్డి. సార్వత్రిక ఎన్నికలు 2024ను పురస్కరించుకుని ఎన్నికల యంత్రాంగం పటిష్టమైన చర్యలు చేపడుతోంది. దీనిలో భాగంగానే srikalahasti నియోజకవర్గంలో చెక్ పోస్టులలో భద్రతను మరింత పెంచారు. ముఖ్యంగా వెంకటగిరి మార్గంలోని వాంపల్లె వద్ద తాజాగా అధికారులు వాహనాలను తనిఖీ చేసి భద్రతను పెంచారు. ఎన్నికల నేపథ్యంలో వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన ఎన్నికల తాయిలాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు అక్రమ మద్యం, నగదు పంపిణీ చేయడానికి ఉపయోగించే వస్తువులు తదితర అంశాలపై అధికారులు నిఘా పెట్టారు. ఈ నేపథ్యంలోనే జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో పోలీసులు తనిఖీలు కొనసాగుతున్నాయి. తాజాగా srikalahasti నియోజకవర్గంలో కూడా పోలీసులు మరింత ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ నేపథ్యంలోనే ఏర్పేడు వెంకటగిరి మార్గంపై నిరంతరం గస్తీ నిర్వహిస్తూ అనుమానం వచ్చిన వాహనాలను తనిఖీ చేస్తున్నారు. తాజాగా పోలీసులు, ఇతర ఎన్నికల అధికారులు వాంపల్లె చెక్పోస్ట్ వద్ద నిఘా పెట్టారు. ఎన్నికల ఖర్చుల పరిశీలన అధికారి విజయ్ శేషాద్రి నేలపల్లి, వాంపల్లెల వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేసి చెక్ పోస్టులను తనిఖీ చేశారు. ఇక్కడున్న సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆమెతో పాటు RO Srikalahasti RDO Ravishankar Reddy, ARO Janardhan Raju, AC Bhaskar తదితరులు పాల్గొన్నారు.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీని మరోసారి గెలిపించి అధికారాన్ని చేజిక్కించుకునేలా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. ముఖ్యంగా chittoor, అన్నమయ్య, tirupati జిల్లాల్లో పార్టీని గెలిపించడంపై పెద్దిరెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. దీనిలో భాగంగానే తాజాగా మదనపల్లి నియోజకవర్గంలో పర్యటించిన ఆయన తమ ప్రభుత్వం చేసిన మంచి పనులను స్థానికులకు వివరించారు. మదనపల్లి నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీని మరోసారి గెలిపించి అధికారాన్ని నిలబెట్టుకోవాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భావిస్తున్నారు. దీనిలో భాగంగానే అన్నమయ్య, tirupati, chittoor జిల్లాల్లో వైసీపీ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడంపై ఆయన మరింత దృష్టి పెట్టారు. దీనిలో భాగంగానే తాజాగా మదనపల్లి నియోజకవర్గంలో పర్యటించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. మండల పరిధిలోని రామసముద్రం, నిమ్మనపల్లి, మదనపల్లిలో బహిరంగ సమావేశాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైసీపీ పార్టీ నాయకులు భారీగా బైక్ ర్యాలీ ఏర్పాటు చేసి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నిస్సార్ అహ్మద్ ను, ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని గెలిపించాలని స్థానికులను కోరారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఏడాదిలోపు హంద్రీనీవా నీరు మన ప్రాంతానికి అందుతుందని, చంద్రబాబు 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండి కూడా కుప్పంకు నీరు ఇవ్వలేకపోయారన్నారు. వైఎస్ జగన్ ముఖ్యమంత్రి అయ్యాక హంద్రీనీవా కాలువ పూర్తి చేసి కుప్పానికి నీరు ఇచ్చారని, ఇద్దరు ముఖ్యమంత్రులు ఉండి ఈ ప్రాంతానికి ఏమీ చేయలేకపోయారన్నారు మంత్రి పెద్దిరెడ్డి. కిరణ్ కుమార్ రెడ్డికి డిపాజిట్ కూడా ప్రజలు ఇవ్వరని, పార్టీలు కులాలు చూడకుండా అందరికీ పథకాలు అందించిన ఘనత తమ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు మంత్రి పెద్దిరెడ్డి. 2014లో 100 పేజీల మేనిఫెస్టో, 600 హామీలు ఇచ్చిన చంద్రబాబు ఒక్క హామీ అయినా నిలబెట్టుకున్నారా అని ప్రశ్నించారు పెద్దిరెడ్డి. మళ్లీ మరోసారి బూటకపు హామీలు, సూపర్ 6 పేరుతో ప్రజలను మభ్యపెడుతున్నారని ఆరోపించారు. వేసవికాలం నేపథ్యంలో తిరుమల శ్రీవారికి వసంతోత్సవాలను నిర్వహిస్తోంది టీటీడీ. ప్రతి ఏడాది చైత్రమాసంలో శ్రీవారికి అత్యంత వైభవంగా వసంతోత్సవాలను నిర్వహించే ఆచారం తిరుమలలో కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే శ్రీభూనీల సమేత మలయప్ప స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి పూజా కార్యక్రమాలు చేపట్టారు అర్చకులు. తిరుమలలో వసంతోత్సవ మండపంలో శ్రీవారి సాలకట్ల వసంతోత్సవాలు శోభాయమానంగా ప్రారంభమయ్యాయి. వసంత ఋతువులో శ్రీ మలయప్ప స్వామి వారికి జరిగే ఈ ఉత్సవానికి వసంతోత్సవం అని పేరు ఏర్పడింది. ఎండ వేడి నుండి స్వామివారు ఉపశమనం పొందేందుకు జరిపే ఉత్సవం కావటాన్ని దీంతో ఉపశమనోత్సవం అని కూడా అంటారు. ఈ ఉత్సవాల్లో సుగంధాన్ని వెదజల్లే పుష్పాలతో పాటు పలు రకాల మధుర ఫలాలను స్వామివారికి నివేదిస్తారు. ఈ వేడుకల కోసం ఆకర్షణీయంగా మండపాన్ని రూపొందించారు. అలాగే పలు రకాల జంతువులు, చెట్ల ప్రతిరూపాలతో సప్తగిరులను తలపించేలా ఈ మండపాన్ని తీర్చిదిద్దారు. ఇందులో భాగంగా శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామివారు 4 మాడవీధుల్లో ఊరేగింపుగా వసంత మండపానికి వేంచేశారు. ఉదయం ఆస్థానం చేపట్టగా వసంత ఉత్సవాల్లో భాగంగా మధ్యాహ్నం 2 నుండి 4 గంటల వరకు శ్రీ భూ సమేత మలయప్ప స్వామి వారికి స్నపన తిరుమంజనం శోభాయమానంగా జరిగింది. ముందుగా విశ్వక్షేణారాధన, పుణ్యాహవచనం, నవకలశాభిషేకం, రాజోపచారం నిర్వహించారు. అనంతరం ఛత్రచామర వ్యజన దర్పణాది నైవేద్యం, ముఖ ప్రక్షాళన, ధూపదీప నైవేద్యం చేపట్టారు. ఆర్ఘ్యపాద నివేదనలో భాగంగా క్షీర, దది, మది, నారికేళం, హరిద్రోదకం, గంధోదకంతో స్నపనం నిర్వహించారు. వీటితో శంఖధార, చక్రధార, సహస్రధార, మహాకుంభాభిషేకాలను వైఖానసాగమోక్తంగా చేపట్టారు. ఒంటిమిట్ట కోదండ రామస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఈ రోజు మోహిని అవతారంలో శ్రీరామచంద్రుడు భక్తులకు దర్శనమిచ్చారు. ఆదివారం కావడంతో మోహిని అవతార కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఒంటిమిట్ట శ్రీ కోదండ రామస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదో రోజు ఉదయం మోహిని అలంకారంలో రాముల వారు జగన్మోహనాకారుడిగా దర్శనమిచ్చారు. ఉదయం 7:30 స్వామివారి ఊరేగింపు వైభవంగా ప్రారంభమైంది. కేరళ డ్రమ్స్, భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తూ ఉండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి ఊరేగింపు కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. మోహిని అవతార వృత్తాంతం భాగవతంలో రమణీయంగా వర్ణింపబడింది. దేవతలు, రాక్షసులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదిస్తారు. చివరికి వారు కోరుకున్న అమృతం లభిస్తుంది. దానిని పంచుకోవటంలో కలహం ఏర్పడుతుంది. ఆ కలహాన్ని నివారించి దేవతలకు అమృతాన్ని పంచడానికి శ్రీహరి మోహిని రూపంలో సాక్షాత్కరిస్తాడు. తనకు భక్తులు కానివారు ఆ మాయలో ఉంటారని, తనకు ప్రసన్నులైన వారు మాయను సులభంగా దాటగలరని ఈ మోహిని రూపంలో రాముల వారు ప్రకటిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy EO Shri Natesh Babu, superintendent Shri Hanumanthaiah, temple inspector Shri Naveen తదితరులు పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రంలో తన ప్రభావాన్ని నిలబెట్టుకోవటం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తోంది. రాష్ట్ర విభజన తర్వాత మనుగడ కోల్పోయిన కాంగ్రెస్ తిరిగి తన ప్రభావాన్ని నిలబెట్టుకోవటానికి అన్ని ప్రయత్నాలు చేస్తోంది. ముఖ్యంగా tirupati పార్లమెంట్ నియోజకవర్గంలో తిరిగి ఎంపీ సీటు సాధించడంపై కాంగ్రెస్ దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలోనే మాజీ ఎంపీ చింతామోహన్ ఎన్నికల ప్రచారం మరింత ఉత్సాహంతో చేస్తున్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అఖండ మెజారిటీతో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందన్నారు మాజీ tirupati ఎంపీ చింతామోహన్. ఎన్నికల నేపథ్యంలో వైఎస్ షర్మిల ద్వారా నూతన ఉత్సాహాన్ని పొందిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార హోరుని పెంచింది. ఇక tirupati పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీ గతంలో తనకు ఉన్న ప్రభావాన్ని నిలబెట్టుకోవటంపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఈ నేపథ్యంలోనే tirupati మాజీ ఎంపీ చింతామోహన్ ఈ స్థానం నుంచి ఎంపీగా గెలవాలని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తీరిక లేకుండా నియోజకవర్గాన్ని చూడుతున్న చింతామోహన్ తాజాగా tirupati పట్టణంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పట్టణంలోని పలు వార్డులలో పర్యటించిన ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. తాము అధికారంలోకి వస్తే tirupatiని రాజధాని చేయడంతో పాటు తీసుకువస్తున్న పలు కార్యక్రమాలపై స్థానికులకు వివరించారు.
మే 13వ తేదీన tirupati జిల్లా వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఓటర్ల అవగాహన కార్యక్రమాలు జిల్లాలో నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా తాజాగా ఎంఆర్పల్లి సర్కిల్ నుంచి లక్ష్మీపురం సర్కిల్ వరకు మున్సిపల్ శాఖ బైక్ ర్యాలీ ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ ఓటర్లు పోలింగ్ బూత్ కి వచ్చి స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని వారు కోరారు. సార్వత్రిక ఎన్నికలు 2024 నేపథ్యంలో స్వీప్ కార్యక్రమాల నిర్వహణపై జిల్లా ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇప్పటికే జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో ఓటర్ల అవగాహన కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. దీనిలో భాగంగా ఈ రోజు ఉదయం స్థానిక tirupati ఎంఆర్పల్లి సర్కిల్ నుండి లక్ష్మీపురం సర్కిల్ వరకు బైక్ ర్యాలీ ఏర్పాటు చేశారు. బైక్ ర్యాలీని జిల్లా collector Praveen Kumar, Tirupati municipal commissioner Atithi Singh తో కలిసి ప్రారంభించారు. మున్సిపల్ శాఖ వారు జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసిన స్వీప్ కార్యక్రమంలో పలువురు స్థానికులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. అనంతరం ప్రజలు, విద్యార్థులు అధికారులతో ఓటరు ప్రతిజ్ఞ చేయించి అక్కడే ఏర్పాటు చేసిన సంతకాల సేకరణ ఫ్లెక్సీపై సందేశాన్ని నమోదు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ స్వీప్ కార్యక్రమాల నిర్వహణ ఒక ప్రణాళిక ఏర్పాటుతో జిల్లా, నియోజకవర్గ, బూత్ స్థాయిలో ఓటర్లను చైతన్యపరిచేందుకు పలు కార్యక్రమాలు చేపట్టామని, అందులో భాగంగా నేడు tirupati పట్టణంలో మున్సిపల్ శాఖ వారు స్వీప్ కార్యక్రమంలో భాగంగా బైక్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశమే మే 13వ తారీఖున జరిగే పోలింగ్ రోజున ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, గతంలో 2019 సాధారణ ఎన్నికల్లో బై ఎలక్షన్లలో పోలైన ఓటింగ్ శాతానికి మించి మన జిల్లాలో ఈ సార్వత్రిక ఎన్నికల్లో 90%, 95% ఓటింగ్ జరిగేలా అన్ని రకాల చైతన్య కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతోంది. గత 24 గంటల్లో స్వామివారిని 60,517 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని 60,517 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 27,788 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.53 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్ లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లు సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతి ఇస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 30 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతోంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 5 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti నియోజకవర్గంలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం. దివంగత నేత జబ్బల గోపాలకృష్ణారెడ్డిపై ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి వ్యాఖ్యలను తప్పుపట్టిన టీడీపీ శ్రేణులు.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో srikalahasti నియోజకవర్గంలో ప్రచార హోరు. గ్రామస్థాయిలో తిరుగుతూ తమను గెలిపించుకోవటంపై అధికార ప్రతిపక్ష పార్టీల దృష్టి. ఎన్నికలకు సమయం దగ్గరవుతున్న కొద్దీ కొనసాగుతున్న రాజకీయ వలసలు. రుషితారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్న పలువురు వైసీపీ నాయకులు. tirupati, chittoor, అన్నమయ్య జిల్లాల్లో వైసీపీ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవటంపై పెద్దిరెడ్డి ప్రత్యేక దృష్టి. మదనపల్లిలో జరిగిన ఎన్నికల బహిరంగ సమావేశంలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇవి ఇవాల్టి V2 news విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.